Praise the Lord. ఈరోజు మనకి ఇచ్చిన పాఠ్యాంశాన్ని చూసుకున్నట్లయితే ఆల్మానిక్లో ఈ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన మరి పాఠ్యాంశాన్ని చూసినట్లయితే పెంతుకొస్తు తర్వాత పదహారవ ఆదివారము, పెంతుకొస్తు తర్వాత పదహారవ ఆదివారము, అంశము వయోవృద్ధుల ఆదివారము, వయోవృద్ధుల యొక్క మరి సంరక్షణ, వారి యొక్క సంరక్షణ గురించి ఈరోజు కొద్ది నిమిషాలు మనము ధ్యానించుకుందాము. అయితే ఇచ్చిన పాఠ్యాంశాలను మనం చూసినట్లయితే ఆదికాండము నలభై ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ముప్పై నాలుగు వచనముల వరకు మరియు నలభై ఏడవ అధ్యాయము మొదటి నుంచి పది వచనముల వరకు. రెండవ పాఠముగా తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము మొదటి నుంచి పది వచనముల వరకు. మూడవ పాఠముగా లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు వరకు. ఉత్తర ప్రత్యుత్తర పాఠ్యభాగముగా కీర్తనల గ్రంథము ఇరవై ఒకటవ దావీదు కీర్తన ఈరోజు పాఠ్యాంశాలుగా మనకి ఇచ్చి ఉన్నారు. ఈ ప్రతి ఒక్క రోజు కూడా ప్రతి ఒక్క అంశాన్ని మనం చూస్తూ ఉంటాము. ఈరోజు కూడా వృద్ధుల యొక్క సంరక్షణ గురించి కొద్ది నిమిషాలు మనము ధ్యానించుకుందుము. ముందుగా బైబిల్ పఠనము నుండి లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి కొన్ని వచనాలు చదువుకుందుము. యెరూషలేమునందు సుమెయోను అని ఒక మనుషుడుండును. అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇశ్రాయేలుల యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడై అతడు దేవాలయంలోనికి వచ్చెను. అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమే జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోకి తీసుకుని వచ్చినప్పుడు అతడు తన చేతులతో ఆయనను ఎత్తుకుని దేవునిని స్తుతించుచు ఇట్లనెను, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలకు ఇశ్రాయేలులకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కనులారా చూచితిని. దేవుని వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడును మహాగణుడను సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన తండ్రి, పరిశుద్ధాత్మదేవ, దయగల దేవ, ఇదిగోనైనా మరి ప్రవ్వా మేము అనేక అంశాలు వినుచూ వస్తూ ఉన్నాం ప్రవ్వా. అయ్యా నైనా మరి గత వారంలో కూడా మేము విని ఉన్నాం ప్రవ్వా. మరి సకల మరి విశ్వాసుల మధ్య మరి మరి మన విశ్వాసం ఏ విధంగా ఉన్నది, ఏ విధంగా ఉండాలి అని మీరు నైనా తెలియపరిచిన విధానాన్ని బట్టి మీకు వందనాలు ప్రవ్వా.
అయ్యా మరి పసిబిడ్డల గురించే కానీ ప్రవ్వా, యవనస్తుల గురించే కానీ, స్త్రీల గురించే కానీ ప్రవ్వా, ప్రతి వారి గురించి కూడా మీరు తెలియపరుస్తూ వస్తున్నారు ప్రవ్వా. మరి ఈ ఆదివారము ప్రవ్వా వృద్ధుల యొక్క సంరక్షణ దినముగానైనా మీరు ఏర్పాటు చేసి ఉన్నారు. దీని గురించే అనేక చోట్ల అనేక విధాలలో ప్రవ్వా నీ ప్రసంగం జరుగుతూ ఉంటుంది ప్రవ్వా. ఆయా రెండు మాటలు మేము చర్చించుకోవడానికి నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద, మా బిడ్డల మీద, మేము వినుచున్న ప్రతి ఒక్కరి మీద కూడా మీరు ఉంచి మీరు మాత్రమే మహిమ ఘనత సమస్త ప్రభావాలు పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుండి మనము సువార్త పాఠముగా లూకా సువార్తను చదవగా విని ఉన్నాము. ఈ లూకా సువార్తలో మనం చూసినట్లయితే ఇక్కడ ఎవరు కనిపిస్తారు అంటే మనకి సుమియోను అనే ఒక భక్తుడు కనిపిస్తాడు. ఈయన బహుకాలము గడిచిన వృద్ధుడుగా కనిపించినట్లు మనం చూస్తాము. ఇక్కడ ఇద్దరిని వృద్ధుల్ని మనము చూస్తూ ఉంటాము. మొదటిగా సుమియోను చూస్తాము, రెండవదిగా అన్న అనే ఒక ప్రవక్తిని చూస్తూ ఉంటాము. ఆమె ఎనభై నాలుగు సంవత్సరముల కాలం నుంచి కూడా ఆమె మరి ఎలా ఉందంటే మరి బహువృద్ధురాలై ఉందంట. మరి బహువృద్ధురాలై ఆ ఎనభై నాలుగు సంవత్సరాలు కూడా మరి ఆ దేవాలయంలోనే ఉంటూ మరి ఉపవాసం ఉంటూ ఉన్నట్లుగా మనము విడువక దాన్ని ప్రేమిస్తూ దేవాలయంలో ఉన్నట్లు మనము ఈ సువార్త పాఠంలో చూస్తాము. అసలు ఆ వృద్ధుల గురించి మనం తెలుసుకునే ముందు వృద్ధుల మరి వారు ఎలా ఉన్నారు, వాళ్ళు ఉంటే మనకి ఎంత ఆశీర్వాదకరము అని మనము కొద్ది నిమిషాలు మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే లేవీకాండము పంతొమ్మిదో అధ్యాయము ముప్పై రెండవ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ లే మరి వృద్ధుల గురించి మనము చూస్తూ ఉంటాము. పంతొమ్మిదో అధ్యాయము ముప్పై రెండవ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ ఒక మాట మనకి కనిపిస్తూ ఉంటుంది. నేను మీ దేవుడైన యెహోవాను తల నెరిసిన వాని ఎదుట లేచి ముసలివాని ముఖమును గనపరిచి నీ దేవునికి భయపడవలెను. చూసారండి, ఇక్కడ ఏం కనిపిస్తుంది? దేవుడైన యెహోవా చెప్తున్నాడు అనమాట. తల నెరిసిన వాని ఎదుటంట లేచి ముసలవాని ముఖమును నీవు గనపరచాలంట. తల నెరిసిన వారు అంటే ఎవరండి? మరి వృద్ధులైన వారిని తల నెరిసిన వారు కూడా అంటే ఇప్పుడు అందరికీ మెరిసిపోతుంది అనుకోండి, బట్ అది కాదు. కానీ ఏంటంటే మరి వృద్ధులైన వారి అంట, వృద్ధులైన వారు ఉంటారు కదా మనకి, అలా వృద్ధులైన వారిని గౌరవించాలంట. అలా లెగిచి నిలబడి గౌరవించారంట. ఆనాటు ఆనాడు కాలంలో మరి లేవీలకు మరి యెహోవా దేవుడు ఒక ఆజ్ఞ అనేది ఇచ్చాడు. అందుకే కదా మనకి మరి పది ఆజ్ఞలలో కూడా చూస్తూ ఉంటాము, నీ తల్లిదండ్రులను సన్మానింపుము, నీ తల్లిని నీ తండ్రిని గౌరవించాలి. అలా ఎవరైతే గౌరవించరో, వారిని ఎవరైతే చూడరో వారికి శ్రమ అని కూడా బైబిల్ గ్రంథంలోనే రాయబడి ఉంది. మరి వృద్ధాప్యమందు మరి ఎలా ఉన్నామంటే మనం ఏం చేయాలంటే మరి వాళ్ళకి భయపడే విధంగా ఉండాలి, వారిని గౌరవించే విధానంగా కూడా మనము చూసుకోవాలన్నమాట. అదేవిధంగా చూసినట్లయితే మరి సామెతల గ్రంథము మనం పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో కూడా మనము చూస్తూ ఉంటాము. సామెతల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని చూసినట్లయితే అక్కడ కూడా ఒక మాట రాయబడి ఉంటుంది. ఏంటంటే, తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేయువాడు అవమానమును అపకీర్తిని కలగజేయువాడు. చూసారా? ఇప్పుడు వృద్ధుల్లో చూస్తూ ఉంటాం కదా, వృద్ధులైన వారి పట్ల మరి కుమారులు కానీ కుమార్తెలు కానీ ఏ విధంగా చూస్తున్నారో మనము అనేకం చూస్తూ ఉంటున్నాము. అనేక వార్తల్లో కూడా వింటూ ఉంటున్నాము. అందరినీ వృద్ధాశ్రమంలో వేయటము చూస్తూ ఉంటాము. కొంతమందిని రోడ్డు మీద వదిలేయటం చూస్తూ ఉంటాము. కొంతమందిని మరి బస్ స్టాండింగ్లో కూడా వదిలేశారంటండి. ఇటీవల కాలంలో కూడా మనము చూసి ఉన్నాము. ఈ విధంగా మరి తల్లిదండ్రులను వదిలివేస్తూ వృద్ధులైనప్పుడు వారి వల్ల ఉపయోగం లేదు అని వదిలేస్తూ వారిని పట్టించుకోకుండా ఉన్న రోజుల్లో మనము జీవిస్తున్నాము. కాబట్టి మీరు అలా ఉండకూడదు. వృద్ధులను మీరు ఆశ్రయించే వారినిగా, వృద్ధులను మీరు మరి ప్రేమించే వారిగా ఉండాలి అని మరి ఈరోజు మనకిచ్చిన అంశంలో మనము చూస్తాము. వారిని సంరక్షించాలి అంటే వారిని ఒక ఒకంటూ మరి చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు వారు ఏ విధంగా తమ బిడ్డలను ఏ విధంగా సంరక్షించుకున్నారో, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఏ మరి ఎటెళితే ఏ దెబ్బ తగులుద్దో అని వాళ్ళ కంటికి రెప్పలా కాపాడుకున్నారు. ఇప్పుడు వారు అదే వయసులోకి వచ్చారు. మరి వృద్ధులైపోయిన టైంలో వారిని కూడా మరి అదే కంటికి రెప్పలాగా చూసుకునే వ్యక్తులాగా ఉండాలంటండి. వృద్ధులు ఎందుకంటే చాలా మరి మరి వారు బలహీనులు, వారికి బలమంతా కూడా ఉడికిపోద్ది. అందుకే యెషయా గ్రంథంలో ఉంటుంది కదా, సొమ్మసిల్లు వారికి బలమిచ్చువాడను నేనే అని తెలియపరిచారు. వారికి శక్తి అంట, వారికి పక్షిరాజు యవ్వనం వలె వారు పై పైకి ఎగురుతారంట. ఎందుకంటే ఒక పక్షి ఏ విధంగా మరి తన ముసలితనం అయిపోయినప్పుడు తన రేఖలని తన ఒంటిని ఒక బండకేసి కొట్టుకుని తన రక్తం కారేంత వరకు కూడా ఉండి ఆ రేఖలన్నీ తనకున్న శరీరం మీద ఉన్న అవన్నీ ఊడిపోయినాక అప్పుడు తనకి కొత్తవి అనేవి వస్తుందంట. తనకు కొత్తవి మరి అవి వస్తాయి, ఏకలు వస్తాయి. ఆ ఏకలు వచ్చినప్పుడు అవి నూతన బలం పొందుకుంటుందంట. అంత శక్తి మీరు కావాలి, అలా ఉండాలి అని దేవుడు మరి వృద్ధులను కూడా పోలుస్తున్నట్లు మనము చూస్తాము. అయితే వృద్ధులలో మనం చూసినట్లయితే అబ్రహామును చూస్తాము. అబ్రహాము తొంభై తొమ్మిది ఏళ్ళు అయినప్పుడు మరి తొంభై తొమ్మిది ఏండ్లలో మరి ఒకటి తక్కువ వంద సంవత్సరాల టైంలో ఆయనకి మరి కుమారుడు పుట్టడం చాలా మనము గమనార్హం. ఎందుకంటే ఇస్సాకు మరి ఇస్సాకు ఏం ఇస్సాకు చూసినట్లయితే ఇస్సాకును మరి గర్భంన మోసిన శారాను కూడా మనం చూస్తాము. శారా కూడా మరి వృద్ధురాలంట. వృద్ధురాలై ఉండి మరి కుమారుడికి జన్మనిచ్చింది. మరి ఈ రోజుల్లో మరి వృద్ధులైన వారు ఈ విధంగా ఉన్నారా? మరి పూ పూర్వకాలంలో వృద్ధులు ఎంతో బలముగా ఉంటూ మరి తమ పనుల్లో కానీ తమ చేస్తున్న నడవడికల్లో కానీ వాళ్ళు ఎంతగానో చక్కగా ఉన్నారు. వృద్ధులైన వారిని మనము ఏ విధంగా సంరక్షిస్తున్నాము? మరి ఒకసారి మనం మనమే పరిశీలన చేసుకోవాలి. వృద్ధులైన వారి పక్షంలో మనము కూడా ఏం చేయాలంటే, వాళ్ళు ఉండటం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే, ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే మరి వాళ్ళు ఉంటే మనకేమొస్తుందంటే ఆశీర్వాదం అనేది వస్తుంది. వృద్ధులను ఏ కుటుంబంలో ఏ ఇంటిలో అయితే వృద్ధులు ఉంటారో వారికి కుటుంబంలో వారి ఇంటిలో ఆశీర్వాదం అనేది ఉంటుందంట. ఎందుకంటే మరి ఒక వృద్ధుడు ఒక గృహంలో ఉన్నాడు అంటే ఆశీర్వాదం ఎందుకుంటుంది అంటే, మనం చదువుకున్న మనకిచ్చిన మరి మొట్టమొదటి పాఠములో ఆది కాండంలో నలభై ఆరో అధ్యాయము నలభై ఏడో అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ యాకోబు గారిని మనము చూస్తూ ఉంటాము. యాకోబు గారు ఏం చేశారంటే, మరి ఆయన వృద్ధుడైనప్పుడు తన కుమారులను పిలిపించి తన కుమారుల మీద చెయ్యి ఉంచి ప్రార్థన చేసి వారిని ఆశీర్వదించాడంట. మరి ఆశీర్వదించాడంట. తర్వాత మరి తన మరి ఈ ఫరోని కూడా దీవించే అవకాశము మరి ఈ యొక్క మరి ఎవరికి వచ్చిందండి? ఫరోను కూడా దీవించే మరి దీవించే అవకాశం కలిగింది యాకోబు గారికి. నిజమే కదా. మరి అంత ఆశీర్వాదం ఉంది ఎందుకు కలిగిందంటే, ఆయన వృద్ధుడైనప్పుడు మరి ఫరోని దీవించాడంట. మరి ఆ దీవె దీవెన ఆ వారికి ఫలించింది. మరి అందుకని మనము కావ ఏమంటే వృద్ధులు ఉండటం వల్ల మనకి ఆశీర్వాదం అనేది వస్తుంది. ఒక గృహంలో ఎప్పుడైతే వృద్ధులు ఉంటారో వారికి ఆశీర్వాదం అనేది కూడా ఉంటుందంట. మరి రెండవదిగా చూసినట్లయితే వృద్ధులు ఉండటం వల్ల మనకేమవుద్దంటే అనుభవాలు అనేవి కూడా తెలుస్తాయి. ఎందుకంటే వారు చిన్ననాటి నుండి వాళ్ళు ఎన్నో పరిస్థితుల్ని ఎదుర్కొంటూ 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 వచ్చారు కాబట్టి వాళ్ళకన్నీ తెలుస్తాయి. అయ్యో, ఈ పని చేస్తే ఈ పనిలో నష్టం ఉంటుంది, ఈ పని చేస్తే ఈ పనిలో లాభం ఉంటుంది అని వారు ఆలోచన కలిగి వారు అన్నీ పడి వచ్చారు. కాబట్టి తెలియని మరి మన బిడ్డలకే కానీ మనకే కానీ తెలియచేస్తూ ఉంటారు. ఏంటంటే మీరు మరియు ఈ విధంగా ఉండకూడదు, ఈ విధంగా ఉండాలి అని ప్రతి విషయాన్ని వాళ్ళు చర్చిస్తూ మరి చూశారు. కాబట్టి వాటిని మనకి మరి తెలియచేస్తూ ఉంటారు. కానీ అవి మనం ఏం చేస్తామంటే తీసుకుంటే బాగుంటుంది, కానీ తీసుకోము. వాళ్ళంతే, వాళ్ళకి చాదస్తం ఎక్కువైపోయి చెప్తూ ఉంటారులే అని తోసి పుచ్చేస్తామే తప్ప ఆ మాటలు అనేవి మనము తీసుకోము. ఎందుకంటే ఎప్పుడైతే తీసుకుంటామో అప్పుడు మనము కూడా ఆశీర్వదింపబడతాము. ఆ అనుభవాలు మనకు కూడా ఒక మరి ముందున్న మన భావితరంలో మనము ఒక మన బిడ్డలకే కానీ మనం అనుభవించడానికే కానీ ఒక మాదిరి అనేది మనకి తెలుస్తుంది. అలా తెలుసుకోవాలి అంటే వారు పెద్దలు చెప్పే అనుభవాలు మనకి తెలిసి ఉండాలి. అలా అనుభవాలు తెలుసుకున్నప్పుడు అందుకే కదా మనం చూస్తూ ఉంటాము, దావీదంట మరణం వచ్చినప్పుడు మరి తన కుమారుడైన సొలొమోను పిలిచి చెప్తాడనమాట. ఏమనంటే మరి కీర్తన గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం, ముప్పై ఏడవ కీర్తనలో ఇరవై ఐదవ వచనంలో కూడా మనం చూస్తూ ఉంటాము, నీతిమంతుల యొక్క బిడ్డలంట మరి నేను బ్రతికి ఉన్నంత కాలం అయ్యా, నేను బ్రతికి ఉన్నంత కాలం ఇప్పుడు వరకు నేను ముసలివాడిని అయిపోయాను కదా, ఇప్పుడు నేను ముసలివాడిని అయిపోయాను, దావీదు చెప్తున్నాడు, నేను ముసలివాడిని అయిపోయాను, ఇంతవరకు నేను చూసిన వయసులో నా బిడ్డ ఎవరైనా నీతిగా బ్రతికి తమ బ్రతుకును చక్కగా దేవుని కోసమే ఉపయోగించిన బిడ్డలు ఎవరైనా ఉంటే వాళ్ళంట ఎప్పుడు కూడా భిక్షం ఎత్తుకోవడం కానీ అడుక్కోవడం కానీ మరి వాళ్ళు నిరాయుధులుగా మరి పడి ఉండటం కానీ నేను ఎప్పుడు చూడాల. ఎందుకంటే వాళ్ళని దేవుడు పోషిస్తూనే ఉన్నాడు అని తన కుమారుడైన సొలొమోనుకు పిలిచి చెప్తున్నాడంట. ఎందుకంటే ఆ అనుభవం దావీదుకి కలిగింది. ఆ కలిగిన అనుభవాన్ని తన కుమారుడైన సొలొమోనుకి తెలియపరుస్తున్నాడు. అందుకనే అనుభవాలని మనము, పెద్దవారు చెప్పే అనుభవాలను మనము జ్ఞాపకం చేసుకుని వాటి ప్రకారం నడిచే వ్యక్తుల్లా కూడా ఉండాలి. వారిని ఆ విధంగా చూసుకోవాలి. మరి తోసి బుచ్చుకునే బుచ్చుకోకూడదు. అదేవిధంగా చూసినట్లయితే మనము ఇంకా చూస్తూ ఉంటాము, వాళ్ళు కూడా మనకి వృద్ధులు ఇంటిలో ఉంటే అలంకారం అంట. వృద్ధులు ఇంటిలో ఉంటే అలంకారము. అందుకే సామెతల గ్రంథము పదిహేడో అధ్యాయము ఆరో వచనంలో మనం చూసినట్లయితే అక్కడ కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటము. చూడండి, కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటము, తండ్రులే కుమారులకు అలంకారము. చూసారా, మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, మీరు ఎవరి కుమారుడు అంటే పలానా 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 వారి కుమారుడిని, పలానా పలానా వారి కుమార్తెను అని. అలా ఎందుకని తండ్రులే మనకి ఒక చిరునామా అనమాట. తండ్రులు తండ్రులే మనకి ఒక మరి ఒక గుర్తింపు అనేది తెచ్చేవాళ్ళు ఉంటారు. అంతేకాదంట, కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటం అంట. మనం చూస్తూ ఉంటాం కదా, వృద్ధులకు కిరీటం ఎవరయ్యా అంటే మరి కుమారులేనంట. నిజమే, కుమారులకి కిరీటం ఎవరంటే వృద్ధులంట. వృద్ధులు ఎవరైతే ఏ ఇంట్లో ఉంటారో వాళ్ళకి ఆశీర్వాదం అనేది ఒక అలంకారం అనేది లాగా ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు సపోజు మనం పిల్లల్ని, చిన్నపిల్లల్ని వదిలేస్తూ ఉంటాము. ఎవరుంటారు? మా పెద్దవాళ్ళు ఉన్నారు, మా పెద్దవాళ్ళు చూస్తారులే అని వదిలేస్తూ చిన్నపిల్లల్ని వదిలేసి అనేక మంది మరి డ్యూటీలకు కానీ జాబులకు కానీ వాళ్ళకి ఏదన్నా పని మీద వాళ్ళు వెళ్ళడానికి, ఎక్కడైనా ఉండడానికి ఒక మంచి అవకాశం ఏంటంటే తన కుమారులు మా అమ్మగారు వాళ్ళు ఉన్నారు చూస్తారు, లేదంటే మా అత్తయ్య గారు వాళ్ళు ఉన్నారు చూస్తారు, పెద్దవాళ్ళు ఉన్నారు చూస్తారు అని చెప్పేస్తూ ఉంటాము. కాబట్టి వృద్ధులు అనేది కూడా ఉండటం మనకెంతగానో ఆశీర్వాదం. కానీ వృద్ధులను మనము ఏ విధంగా మరి సంరక్షిస్తున్నాము, వృద్ధులను ఏ విధంగా మనం చూసుకోవాలి అని ఈ రోజుల్లో మనము పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే వృద్ధులకు మరి ఈ రోజుల్లో ఆదరణ అనేది కావాలి, ఆప్యాయత అనేది కావాలి. ఎందుకంటే వారు చివరి దశలో ఉన్నప్పుడు వారు వాళ్ళు ఏంటంటే మరి చెప్తూ ఉంటారు కదా, వాళ్ళ ఆయుష్ అంతా దగ్గరికి వచ్చేసిన టైంలో వాళ్ళు ఎంతగానో మరి వాళ్ళు పడిన బాధలు కష్టాలు అవన్నీ తలుచుకుంటూ మరి చివరి నిమిషాల్లో తమ బిడ్డల గురించి ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి వాళ్ళ ముందు మనం ఏం చేయాలి అంటే వాళ్ళను సంతోషపరిచే వ్యక్తులుగా ఉండాలి, వాళ్ళని సంరక్షించుకోవాలి. మరి అనేక చోట్లకు వాళ్ళని వెళ్ళేటప్పుడు వాళ్ళని ఏ విధంగా సంరక్షించాలి అంటే మనము ఏం చేయాలంటే వాళ్ళ వృద్ధులకు మరి సోషల్ మరి అదేంటి సోషల్ కంఫర్ట్ అనేది వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే మరి వాళ్ళు మనకేమన్నా వాళ్ళకి ఏమన్నా రావాల్సిన పరంగా ప్రభుత్వం పరంగా ఏమన్నా మరి పెన్షనే కానీ ఇలా ఏమైనా ఇంకా రావాలి అనుకోండి, వాళ్ళకు మనము చేయూతగా ఉండి వాళ్ళకి అండగా ఉండి ఏం చేయాలంటే, ఏం తాతయ్య నీకు ఇది రావట్లేదా, ఇది నేను చేసి పెడతాను, నడవండి వెళ్దాం అని వాళ్ళని తీసుకుని వెళ్ళి చేసే వ్యక్తులుగా ఉండాలి. అంతేకాదు వాళ్ళకి మోరల్ సపోర్ట్ కూడా మనము ఇచ్చేవారిలాగా ఉండాలి. ఎందుకంటే మోరల్ సపోర్ట్ అనేది మనము వారికి ఇస్తే వాళ్ళు ఎంతగానో సంతోషిస్తారు. ఎందుకంటే వాళ్ళు గౌరవంగా వారిని మనము పలకరించాలి. ఆ ముసలివాడిలను మనము ఎక్కిరించే వారిలాగా ఉండకోకుండా ఏ విధంగా ఉండాలంటే గౌరవంగా వారిని ఆదర మరి ఆదరిస్తున్నప్పుడు పలకరించినప్పుడు వారు ఎంతగానో సంతోషపడతారంట, వారిని ఎంతగానో ఆనందపడతారంట. మరి ఆ విధంగా ఉండాలని తెలియపరుస్తున్నారు. మరి ముఖ్యంగా చూసినట్లయితే వాళ్ళకి మెడికల్ పరంగా వాళ్ళకి సపోర్ట్ చేయాలి మనము. మెడికల్ అంటే ఏంటంటే మందులు. ఈ వాళ్ళు ఇప్పుడు ఈ వయసులో వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మందులు. ఎందుకంటే ఏదో ఒక బీపీ షుగర్లు అలాంటివి ఎన్నో వస్తున్నాయి. అలాంటివి వస్తున్నప్పుడు వారిని ఏం చేస్తున్నామంటే అలా వదిలేయకోకుండా వారి కోసం ఒక మందులు తీసుకొచ్చి ఇచ్చినప్పుడు వాళ్ళు ఎంతగానో సంతోషపడతారు. అయ్యో నా బిడ్డ నాకు ఈ మందులు తీసుకొచ్చాడు, ఈ నా బిడ్డ నాకు నాకు ఈ ఈరోజు ఈ ఆహారం పెట్టాడు, నా బిడ్డ నాకు ఈరోజు ఈ వస్త్రాలు కొన్నాడు అని వాళ్ళు ఎంతగానో సంతోషపడతారంట. ఆ విధంగా సంతోషపడాలి అంటే వృద్ధులని మనము మనం సంరక్షించుకోవాలి. ఈ రోజుల్లో మరి వృద్ధులను సంరక్షించేవారు ఎంతమంది ఉంటున్నారో మనం మనమే పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే మరి వివాహం అవటం ఆలస్యం, మరి నీది నీదే నాది నాదే అనుకుంటున్నాం. కానీ మరి నీది నీది నాది నాదే అనుకున్న వృద్ధులను మాత్రం వదిలేస్తూ ఉంటారు. అలా వదలకోకుండా వారి వృద్ధాప్యమందు వారిని ప్రేమించుతూ, వారిని ఆదరిస్తూ, వారి ఆలనా పాలన చూస్తూ, వారికి కావలసినవన్నీ ఇస్తూ, వారితో మరి కొంచెం చక్క సమయాన్ని కొద్ది సమయాన్ని ఇచ్చి ముచ్చటించి వారితో మాట్లాడుతూ వారితో దైవిక సంబంధమైన విషయాలు తెలియపరిస్తే వాళ్ళు ఎంతగానో సంతోషిస్తారు. అందుకే పౌలు గారు చెప్పారు కదా, మీరు ముసలమ్మ ముచ్చట్లు మీరు పెట్టుకోవద్దు, దైవికమైన మాటలు మీరు తెలియచేసుకోండి, తల్లి దైవికమైన మాటలు మాట్లాడండి అన్నాడు. అందుకని మనకిచ్చిన తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయంలో కూడా చూస్తాము, వృద్ధున్నంట గద్దింపగా వాడిని హెచ్చరించాలంట. నువ్వు వృద్ధుణ్ణి గద్దించొద్దు, అలా గద్దిస్తే వాడు బాధపడతాడు, అతను బాధపడతాడు. బాధపడటం వల్ల ఏమవుద్దంటే తను ఇంకా కృషించిపోయి తన అనారోగ్యానికి వెళ్ళిపోతాడు. కాబట్టి నువ్వు అతన్ని ఏదన్నా చేసాడా, నువ్వు చేదేస్తాంలే, ఇంతే నీకు వయసు అయిపోయిందిలే అని తిడుతూ ఉంటారు. కాదు కాదు, వాళ్ళు వయస్సును బట్టి వాళ్ళు అనుభవాలను బట్టి వారు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి దాని ప్రకారంగా మనము వారిని మరి హెచ్చరించ హెచ్చరిస్తూ, వారిని ప్రేమిస్తూ, వారిని ఆదరిస్తూ, వారికి కావలసిన అవసరాలన్నీ కూడా తీర్చే వ్యక్తుల్లాగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఏదన్నా ఒక వృద్ధుడైన వాడు సరిగ్గా నడవలేకపోతాడు. వాళ్ళకి ఏం చేయాలంటే, ఏం తాతయ్య ఇక్కడ దాకా నేను తీసుకెళ్ళనా అని చేపట్టుకుని లేదా కర్ర పట్టుకుని నడిపించే వ్యక్తుల్లాగా ఉన్నామా, లేదంటే మరి ఏ విషయాల్లోనైనా సరే నీకు ఇది కావాలా, నీకు ఈ రోగం వచ్చిందా, తగ్గిపోద్ది, దీనివల్ల ఏమి భయపడొద్దు, ఇది కొద్ది నిమిషాలు, ఇప్పుడు అనేక మందులు ఉన్నాయని వాళ్ళని వాళ్ళకి మనోధైర్యం అనేది కల్పించే వ్యక్తుల్లాగా ఉండాలి. ఎందుకంటే అలా ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు కూడా చాలా సంతోషంతో అంటారు కదా, మరి వాళ్ళు సంతోషంగా ఉన్నప్పుడు సంతోషమే మరి మహా భాగ్యం అంట, మహాబలం, సంతోషమే మహాబలం. ఎందుకు వారు సంతోషంగా ఉన్నప్పుడు వారి బాధలు కష్టాలన్నీ మర్చిపోతాయి కాబట్టి మర్చిపోతారు కాబట్టి వాళ్ళు ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి మంచి ఆరోగ్యం అనేది ఇంకా రెట్టింపు అవుద్ది. కాబట్టి వాళ్ళని సంతోషంగా ఉంచుతూ వారి సంరక్షణలో మనము చూసుకుంటూ ఉండాలన్నమాట. వారి సంరక్షణ అంటే వారికి మరి ప్రొటెక్ట్ అనేది మనము చేయాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మరి ఏమవుతుందంటే మరి వృద్ధులను కాపాడే వ్యక్తులుగా మనము మన వంతు ప్రయత్నించాలి. అలా ప్రయత్నించినప్పుడు మనము వాళ్ళకు కూడా సంతోషం అనేది కలుగుద్ది. వారు వాళ్ళు కూడా ఆ విధంగానే ఉంటారు. మనం ఈ విధంగా చూసినట్లయితే మరి చూస్తూ ఉంటాం కదా, మరి యాకోబు కూడా తన పిల్లలని మరి పిలిచి మరి వాళ్ళని కూడా ఆశీర్వదించాడంట. మరి చూస్తారా మరి ఏ విధంగా ఉందో ఇప్పుడు రోజుల్లో మరి వృద్ధులైన మరి అనేక మంది వారిని ఏ విధంగా వదిలిపెట్టేస్తున్నారో మనము చూస్తూనే ఉన్నాం. బైబిల్ గ్రంథంలో అనేకమైన మంది వృద్ధులు ఉన్నారు, అనేక మంది వృద్ధులుగా ఉన్నారు. యాకోబు ఉన్నాడు. తర్వాత యాకోబు అంటున్నాడు కదా, మరి నాకు పితరులు ఉండే దాంట్లోనే నా ఎముకల్ని కూడా తీసుకెళ్ళిపోయి పాతి పెట్టమని మరి మోషే గారు కూడా మో ఇలా అనేక మంది భక్తులు వృద్ధులైన వారు తమ అయిపోయిన తర్వాత కూడా తమ జీవితంలో మరి క్రీస్తును గొప్పగా ఘనపరిచిన వారు కూడా ఉన్నారు. ఒకసారి చూడండి, మరి ఈరోజు మనకిచ్చిన అంశంలో చూసినట్లయితే వృద్ధుల యొక్క సంరక్షణ, వృద్ధులను ఏ విధంగా సంరక్షిస్తున్నారు. కొంతమంది కొడుకులు పట్టించుకోని సమయంలో కూతుర్లు పట్టించుకుంటారు. కూతుర్లు కూడా వదిలేసిన సమయంలో మరి ఎవరు పట్టించుకుంటారంటే అనాథాశ్రమంలో వేసేస్తారు. అనాథాశ్రమంలో వేసేస్తే వారికి ఆలనాపాలన చూస్తారా అంటే ఆలనాపాలన కూడా అనేది చూడరు. వారు చూడకోకుండా ఇప్పుడు అనేక మంది అనాథాశ్రమాల్లో, వృద్ధాశ్రమంలో మనము చూస్తూ ఉంటాం. అనేక మంది బిడ్డలు ఏంటమ్మా నీ బాధ అంటే, నాకు కొడుకులు ఉన్నారయ్యా, నాకు కూతుర్లు ఉన్నారయ్యా, కానీ నాకు సమయాన్ని పట్టించుకోరు, నన్ను ఆప్యాయంగా మాట్లాడరు, నాతో ముచ్చటించరు, నాకు కావాల్సింది చేయరు, అందువల్లే నాకు సంతోషము, నాకు మరి మంచి ఆనందం దొరుకుతుంది ఎక్కడంటే మరి ఈ యొక్క వృద్ధాశ్రమంలోనే దొరుకుతుంది. కాబట్టి నేను ఇక్కడికే వచ్చి ఉంటున్నాను, నన్ను ఇక్కడ జాయిన్ చేసి వెళ్ళిపోయారు అని చెప్తూ ఉంటారు. అనేక మంది దూర ప్రాంతాలకి, దూర ఉద్యోగాలకి వెళ్ళిపోయి మరి తల్లిదండ్రులు కూడా పట్టించుకోలేని స్థితిలో అనేక మంది ఉంటారు. కొంతమంది బిడ్డలైతే తమ తండ్రులను మంచిగా చూసే బిడ్డలు కూడా ఉన్నారు, కాదనట్లేదు. కానీ తమ తల్లిదండ్రులను మరి గౌరవిస్తూ తల్లిదండ్రులను ప్రేమించే వ్యక్తులుగా మరి ఉండాలి, తల్లిదండ్రులను ఆదరించే వ్యక్తులుగా ఉండాలి. వాళ్ళు వృద్ధాప్యమందు వారిని కనిపెట్టుకుని వారి కొరకు మనము ఏ విధంగా మనం సహాయం చేయాలి, ఏ విధంగా వాళ్ళకి ప్రొటెక్ట్ చేయాలి, ఏ విధంగా వాళ్ళకి కావాల్సిన అవసరతలను తీర్చాలి అని ప్రతి దానికోసం కూడా ఎగిరి పడుతూ చేసినప్పుడు వాళ్ళ వల్ల మనకి దీవెనే తప్ప మరి ఏది కూడా రాదు. వాళ్ళ వల్ల మనకి మేలే తప్ప మరి ఏ హాని కూడా జరగదు. అనేక మంది వృద్ధులుంటే ఆ ఎందుకు వీడు వయసు అయిపోయింది, అన్నీ అయిపోయినాయి కదా, వీడిని ఇంకెందుకు దేవుడు ఉంచుతున్నాడో అనే మాటలు అనేక మంది నోట్ల మనం వింటూ ఉంటాము. నిజమే, కానీ దేవుని ప్రణాళిక వేరు, మన ప్రణాళిక వేరు, మనం అనుకునే మాటలు ప్రణాళిక వేరు. ఎందుకంటే దేవుడు అతని పట్ల ఏ ఉద్దేశం ఉన్నదో మనకు తెలియదు. కానీ నీవు ఏ విధంగా నీ తండ్రి అయిన ముసలివాడివైనా ముసలి తల్లి అయినా నీవే విధంగా చూస్తున్నావో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. నీ తల్లిదండ్రులను ఒకలాగా, నీ అత్తమామలను ఒకలాగా, ఇలా ఎవరిని ఎలా ఏ విధంగా చూస్తున్నావో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరు లేకపోయినా సరే వారిని ఆదరించే వ్యక్తుల్లాగా కూడా ఉన్నావా లేదా అనేది మనం మనమే పరిశీలన చేసుకోవాలి. ఆ విధంగా ఉన్నప్పుడు దేవాతి దేవుడైన యెహోవా మనల్ని ప్రేమిస్తాడు. మరి శ్రేయస్కరమైన ఆశీర్వాదమైన కిరీటాలను మనకి అందజేస్తాడు. మరి అలాంటి ఆశీర్వాదము, అలాంటి కిరీటాలు మనం పొందుకోవాలి అంటే పెద్దలైన మనల్ని వారిని గౌరవించాలి, పెద్దలైన వారి పట్ల విధేయత చూపించాలి, పెద్దలైన వారికి సహాయం చేయాలి, పెద్దలైన వారికి మరి ఏ విధంగా నేను సహాయం చేయాలి అని వారిని మరి ప్రతి విషయంలో వారిని మాట్లాడుకుంటూ వారికి వెన్ను తట్టే వ్యక్తుల్లాగా ఉండాలి. అలా ఉండాలి అని బైబిల్ పాఠాల్లో ప్రతి ఒక్క పాఠంలో మనకి ఇచ్చిన పాఠంలో మనకి తెలియపరుస్తూ ఉన్నారు. ఆ విధంగా ఉంటున్నామా లేదా అని మనం మనమే పరిశీలన చేసుకోవాలి. అందుకే అన్నారు కదా, నీ ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకునేవాడను నేనే. నీ తల్లి నీ తండ్రి అయినా మరుస్తారేమో, కానీ నేను మరువను. ముదిమి వచ్చు వరకు కూడా నేను నిన్ను ఎత్తుకుంటాను అని వాగ్దానం చేశారు. ఇంకా మనం చూసుకుంటూ ఉంటాము, తొంభై రెండవ కీర్తనలో కూడా ఉంటుంది కదా, వారు సారము కలిగి అట్లా ఎట్లా ఉంటారంటే వారు ముసలితనమందు ఇంకనూ చిగురు పెట్టుచు సారము కలిగి పచ్చగా ఉంటారంట. ఎవరయ్యా అంటే దేవుని మాట విన్నవారు, మరి దేవుని పనిలో ఉన్నవారు. వారి ముసలివారైనప్పటికీ కూడా వారు ఎలా ఉంటారయ్యా అంటే పచ్చగా ఉంటారంట. ఈ రోజుల్లో నీకిచ్చిన నీకు నీకున్న నీ తల్లిదండ్రులే కానీ, నీ మరి నీ అత్తమామలే కానీ, లేదా నీ చుట్టుపక్కల ఉన్న వృద్ధులే కానీ, ఎవరైనా నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే, మరి ఎవరైతే ఆపదలో ఉన్నా, ఏ విషయంలో బాధపడుతున్నా వారికి మనం ఏం చేయాలంటే సహాయం చేసేవారిలా ఉండాలి, వారిని ఆదరించే వ్యక్తుల్లా ఉండాలి. అలా ఉన్నప్పుడు దేవుడు మన పట్ల ఒక గొప్ప కార్యాలు అనేవి చేస్తూ ఉంటారు. అలా గొప్ప కార్యాలు చేసిన వ్యక్తుల్లో బైబిల్లో అనేక మంది మనము చూస్తూ ఉంటాము. కాబట్టి మనము కూడా ఆ విధంగా దేవుని మహిమపరుస్తూ, దేవుణ్ణి ఘనపరుస్తూ, దేవునికి ఇష్టముగా మరి ఏ విధంగా మనం నడువు నడుచుకోవాలో ఆ విధంగా నడుచుకుంటూ ఉండాలి. మరి ఆ విధంగా ఉండాలని కోరుకుంటూ మరి ఈ కొద్ది మాటలు మరి యేసుక్రీస్తు నామమున నేను మీకు తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను. ఎందుకంటే ఈ వృద్ధుల యొక్క మరి సంరక్షణ దినము మనకిచ్చిన అంశాన్ని చూసినట్లయితే చాలా గొప్ప అంశము. వృద్ధులు ఈ సంవత్సరం ఉన్నవారు సంవత్సరం ఉన్న వృద్ధులు మరి ఒక సంవత్సరం ఉంటారో లేదో మనకు తెలియదు. కానీ వారిని మనము ప్రేమించే వ్యక్తుల్లాగా ఉంటూ, వారిని గౌరవించే వ్యక్తుల్లాగా ఉంటూ, వారికి ఆదరణ కలిగించే వ్యక్తుల్లాగా ఉంటూ, వారితో మనం సమయాన్ని గడుపుతూ ప్రతి విషయంలో కూడా వాళ్ళని మరి ముందు మనం కూడా వారి అనుభవాలను మరి తెలియ తెలుసుకుంటూ మన ఇతరులు కూడా తెలియచెప్పే వ్యక్తుల్లాగా ఉండాలని కోరుకుంటూ మరి ఈరోజు మన సిఎస్ఐ ఆల్మానిక్ వారు ఇచ్చిన మరి ఈ అంశాన్ని చూసినట్లయితే మరి ఎంతగానో సంతోషిస్తూ ఈ మాటలు నేను తెలియచేయడానికి మరి మీ ముందుకు నేను రావడానికి ఎంతగానో ఆశపడుతున్నందుకు మరి ఆ దేవాతి దేవునికి నేను వందనాలు చెల్లించుకుంటూ ఈ మాటలు నేను ముగించాలని ఆశపడుచున్నాను. ఆ విధంగా మరి మత్తయి సువార్తలో మరి పదిహేనో అధ్యాయంలో కూడా మనం చూస్తూ ఉంటాము. అదేవిధంగా మనము మరి యెషయా గ్రంథము నలభై అధ్యాయము మరి ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటో వచనాల వరకు మనం చూస్తూ ఉంటాము. ఈ విధంగా ఏ మనము ఎలా ఉంటున్నాము, వృద్ధులను ప్రేమించే వారిగా ఉంటున్నామా, వారిని కాపాడే వారిలాగా ఉంటున్నామా, వారిని సంరక్షించే వారిలాగా ఉంటున్నామా అనేది మనం మనమే పరిశీలన చేసుకోవాలి. అక్కడ శాస్త్రులు పరిసయ్యులు మరి మత్తయి సువార్తలో పదిహేను అధ్యాయంలో చూస్తూ ఉంటాం కదా, శాస్త్రులు పరిసయ్యులు వచ్చి మరి అడుగుతారు యేసుని, ఏంటంటే మీరు ఇదేంటి దే అక్కడ చెప్తూ ఉంటారన్నమాట. అక్కడ తల్లిదండ్రులను గనపరచాలి, తల్లినైనను తండ్రినైనను దూషించువాడు తప్పక మరణము పొందవలెనని దేవుడు సెలవిస్తున్నాడంట. నీ తల్లినే కానీ నీ తండ్రి కానీ నువ్వు దూషిస్తున్నావా? నువ్వు దూషిస్తే మరణం పొందుతావు అని మరి ఆనాడు కాలంలో మరి మరి ఈ శాస్త్రులకు మరి పరిసయ్యులకు యేసుక్రీస్తు ప్రభువారే తెలియపరిచారంట. మరి మనకు అనేక మాటలు, ఎవరైనా మరి కారు చీకట్లోనంట వాడి దీపము మరి ఆరిపోద్దంట సామెతల గ్రంథంలో చూస్తూ ఉంటాము. ఈ విధంగా మరి ఏ విధంగా మనము చూస్తున్నాము? మనం బిడ్డలను పెంచారు, వాళ్ళు ఎంతగానో సంతోషపడుతూ చక్కగా గారవిస్తూ పెంచి మనల్ని ఇంత పెద్ద చేసి మనకంటూ ఒక స్థితిని కలిగించారు. వాళ్ళు వృద్ధులైనప్పుడు వారి చివరి దశలో వారిని ఏ విధంగా వదిలేస్తున్నామో, మరి లేదా వారిని ఆదరిస్తున్నామా, వారిని సంరక్షిస్తున్నామా, వారి పనిపాటలను చూస్తున్నామా, ఆలనా పాలన చూస్తున్నామా అనేది మనం మనమే పరిశీలన చేసుకుంటూ మరి మరి మన ముందున్న వృద్ధులందరినీ గౌరవించాలని కోరుకుంటూ మనకిచ్చిన ఈరోజు అంశాన్ని బట్టి మరి ఎంతగానో మిమ్మల్ని నేను ఈ అంశం గురించి చెప్పడానికి సంతోషిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. యేసుక్రీస్తు నామమున దేవునికి మహిమ కలుగునుగాక. Amen, amen, amen.